ప్రమాదవశాత్తు ఓ మహిళ బావిలో పడిన సంఘటన vemulawada మండలం అయ్యూరుపల్లిలో చోటు చేసుకుంది. స్థానికులు తెలిపిన వివరాల మేరకు vemulawada మండలం అయ్యూరుపల్లికి చెందిన నెదురు భారత ప్రమాదవశాత్తు బావిలో పడడంతో తీవ్ర గాయాలయ్యాయి. ఇది గమనించిన స్థానికులు అధికారులకు సమాచారం ఇవ్వడంతో సంఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ స్టేషన్ సిబ్బంది మహిళను బావిలో నుంచి బయటకు తీసి రక్షించారు. తీవ్ర గాయాలైన భారత్ను ఆసుపత్రికి తరలించారు.
ఇంకొకళ్ళు పట్టురా, వాడు ఇంకొకళ్ళు
లచ్చనాయన రమ్మను.
అందుకని మంచం రారా అని చెప్పిన.
వాళ్ళు చూస్తారు, ఫస్ట్ ఎయిడ్ చూస్తారు. ఫస్ట్ ఎయిడ్ చేస్తారు వాళ్ళు. కలిసిందా? ఎక్కినాక పంపిద్దాం, ఆమెకు మాటలు రాబోయే ఎట్లనే.
అదే అన్ని ఇలా కూర్చో పెడతారు.
ఆ, కదే.
పెడతారా?